కాముష్ణ మసాజ్ చేయి.
గుండు చేసి చూపించాలా? నీ జుట్టు నాకు నచ్చలే.
ఏంటంటే నా జుట్టు అంతా కట్ చేసినావు?
ఫెవికాల్ తీసుకురా, పతక పెట్టేస్తాం మళ్ళీ నీ జుట్టు. ఏ ఆగండి ఆగండి, ఈ రోజు మా అక్క మీద రివెంజ్ ప్రాంక్ చేస్తున్నాం. ఆమె రియాక్షన్ చూద్దాం, ఎట్లా రియాక్ట్ అవుతుంది అసలు. స్టార్ట్ చేద్దాం నడువ. ఏంది గిన్నెలే?
ఏయ్
సరేదా, ఇప్పుడు మంచి చేస్తాం మసాజ్. కుసు.
మళ్ళీ నేను నమ్మి నేను కూర్చోవాలా?
నిజంగా చేస్తా, ఒక్కసారి చేసినా మళ్ళా చేస్తానా? దా.
ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు?
నవ్వినానా?
సీజర్ ఇచ్చి, సీజర్ తీసుకున్నా. ఇప్పుడు చెయ్యి, ఇప్పుడు చెయ్యి.
ఇన్ని
పెయిన్లు చూడమల్లే నీకు నేను అసలు నా ఎత్తున పెయిన్లు నేను ఓవర్ యాక్టింగ్ చేయకు.
ఉన్నాయి, ఇన్ని పెయిన్లు పెట్టుకుంటావు.
లేవు, నువ్వు మొత్తం గుండు చేసినా కూడా ఒక పెయిన్ రా ఇంట్లో నుంచి. చాలా ఓవర్ అయింది అనేది. కాముష్ణ మసాజ్ చేయి, కాముష్ణ మసాజ్ చేయి.
గుండు చేసి చూపించాలా? గుండు చేసి చూపించాలా?
అమ్మ నీకు దండం.
నువ్వే అన్నావు అక్క గుండు చేసినా కూడా పేర్లు రావని.
పెద్ద బిల్డప్ చేస్తుంది. నాకు లేవంటే ఏం చేస్తున్నావు అర్చన?
ఇగో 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 వెళ్ళింది చూడు,
తీయచ్చు. అబ్బా కమలాసన్ కన్నా, అబ్బా కమలాసన్ కన్నా డేంజర్ యాక్టింగ్ ఉంది నీది.
ఆడనే గుప్పేసి, ఆడనే గుప్పేసి పోయిందక్క ఇడ ఇక్కడ రా, పోయిందక్క ఇడ ఇక్కడ రా.
అర్చన నువ్వు నాకేం చేయట్లే.
ఆగక పేర్లు చూస్తున్నా కదా.
పెయిన్లు నాకు ఉన్నాయి అర్చన, నువ్వు చూడు ఇంకే.
ఉన్నాయి, మస్తుగానే ఉన్నాయి.
అమ్మా నీ గోళ్ళు కుచ్చుకుంటున్నాయి నాకు. అమ్మ గోళ్ళు కుచ్చుకుంటున్నాయి అమ్మా, మెల్లగా ఇట్లా ఇట్లా నువ్వు
అరే మెల్లగానే చేస్తున్నాక, ఇంకెంత మెల్లగా చేస్తారు?
మనిషిలాగా చేస్తున్నావు అసలు, నువ్వు
మనుషులు ఏంది కోతిలాగా చేస్తున్నానా?
పందిలా చేస్తున్నావు.
కింది పోయింది, కింది పోయింది, కింది పోయింది, కింది పోయింది. పోతుంది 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 పోతుంది.
ఏం చేస్తున్నావు అర్చన అసలు నువ్వు?
దొరికింది దొరికింది దొరికింది. మళ్ళీ నెత్తిలేసాది కుక్కబుది అయితే నాకు, మళ్ళీ నెత్తిలేసాది కుక్కబుది అయితే నాకు.
ఏ ఏ
ఏందాకా దొరికింది దొరికింది దొరికింది.
అర్చన నువ్వు నాతోటి ఎందుకు అర్చన ఇట్లా, ఎందుకు అర్చన ఇట్లా చూపి.
ఆ నచ్చలే, ఆ నచ్చలే, నెత్తిలోనే వేసేస్తా. వేరే వేరే వేరే. అది చాలా అంటే ఆ పెయిన్ చాలా బ్లాక్ ఉండే అక్క, ఆ పెయిన్ చాలా బ్లాక్ ఉండే అక్క.
నువ్వు చెయ్యి ఎంత చేస్తావో డాడీ రాని నీకు ఈరోజు పచ్చకాళ్ళు వాడకపోతే నన్ను అడుగు. నువ్వు చూడు ఎంత చేస్తావు, నువ్వు చూడు ఎంత చేస్తావు అంత చెయ్యి. నువ్వు బ్లాక్ ఉంటే తీయరా అసలు?
నాకు నచ్చలే కుక్క తీసినా మళ్ళీ వేసిన.
వెళ్ళినాయా అసలు? వెళ్ళిందా నీ ముఖానికి ఒక్కటైనా?
చాలా బ్లాక్ ఉండే, అందుకే నాకు నచ్చలేదు.
జుట్టు వీక్తున్నావు, కుచ్చుతున్నావు, ఫింగ ఏంది నేలతోటి. ఏం అర్చన నువ్వు నా జుట్టు అనుకుంటున్నావా ఇంకేమైనా అనుకుంటున్నావా?
జుట్టే కదా అక్క.
ఏమో ఊకే టైం పాస్ చేస్తుంది. పిలిచి లేవమ్మా నువ్వు లేవు.
అరే రాగా, పోతుంది పోతుంది పోతుంది.